జగద్రక్షణ కోసం పరమేశ్వరుడు అవతరించాడు. జగద్రక్షణే తన యొక్క కర్తవ్యంగా ఎప్పుడూ కూడాను ఆయన భావిస్తూ ఉంటాడు. ఆయన ఏ లీలా విలాసం చేసినా అదంతా కూడాను జగద్రక్షణ కోసమే. ఆయన విశ్వేశ్వరుడు. ఇప్పుడే చెప్పుకున్నాం, నమస్తే అస్తు భగవన్, భగవంతుడా విశ్వేశ్వరాయ, సమస్త విశ్వానికి కూడాను విశ్వాన్ని శాసించేవాడు ఈశ్వరుడు. మహాదేవాయ, దేవతల్లో కల్లా ఆయన ఎప్పుడు కూడాను మహాదేవుడు, చాలా గొప్ప అయినటువంటి దేవుడు. త్రియంబకాయ, మూడు కన్నులు గలవాడు. త్రియంబకాయ త్రిపురాంతకాయ, త్రిపురాసురుడు అనేటువంటి రాక్షసుడిని సంహరించి మనకి ఈ లోకాన్ని అనుగ్రహంగా ప్రసాదంగా ఇచ్చాడు. అందుకోసం త్రిపురాంతకాయ. ఇంత మంచివాడు ఆయనకు కూడా ఒక్కోసారి కోపం వస్తుంది. ఎవరన్నా తప్పు చేస్తే ఊరుకోడు. త్రికాగ్ని కాలాయ, ఎప్పుడన్నా ఈ యొక్క రా ప్రపంచాన్ని సంహరించాలి ఏంటంటే తరతమ భేదాలే ఉండవు, మొత్తం ఒక్కసారి తీసుకెళ్లి ముంచేస్తాడు. త్రికాగ్ని కాలాయ, అప్పుడు ఎలా ఉంటాడు? కాలాగ్ని రుద్రాయ, చాలా కోపంగా ఉంటాడు. కాల నీలకంఠాయ, ఆయన భక్త మార్కండేయుడికి వచ్చినటువంటి సమస్తమైనటువంటి మృత్యువుని పోగొట్టాడు. అట్లాగే క్షీరసాగర మథనం చేసినప్పుడు విషం వస్తే, కాలాగ్ని కూటం వస్తే, ఆ కాలాగ్ని కూటం సమస్త ప్రపంచాన్ని కూడాను దహించి వేస్తుంటూ ఉంటే దేవతలందరూ వచ్చారు, చూశారు. దాన్ని చూస్తుంటేనే వేడిగా ఉంది, ముట్టుకుంటే సాహసం ఎవరు చేస్తారు? ఇంకా దాన్ని వదిలేస్తే ప్రపంచం మొత్తం కూడాను భస్మీపట్లమైపోతుంది. అంచేత ఆ పరమేశ్వరుడు ఏం చేశాడంటే తన కళ్ళతో ఒక్కసారి ఆ కాలాగ్ని కూటాన్ని ఒక్కసారి మొత్తం చూశాడు. చూసేటికి అది కాస్త ఒక చిన్న ముద్దలాగా అయిపోయింది. పక్కన పార్వతీ అమ్మవారుంది, మింగమంటావా అన్నాడు. ఆవిడ ఎంత గొప్ప ఇల్లాలో, ఎవరన్నా లోకంలో భర్త విషం మింగుతావా అంటే మింగు అని ఎవరన్నా చెప్తారా? కానీ ఆవిడకి ఎంత కాన్ఫిడెన్స్ ఉందంటే ఆవిడ మంగళసూత్రం చాలా గట్టిది అని ఆమె కాన్ఫిడెన్స్ ఉంది. అంచేత పర్వాలేదు మింగు నేను చూసుకుంటానంది. మింగేద్దామా, అమాంతం లోపలికి వెళ్తే లోపల ఉన్న దేవతలందరూ కూడాను మసైపోతారు. పోనీ బయట అట్ట పెడదామా, ప్రపంచాన్ని తినేస్తుంది ఆ విషం. అందుకోసం ఆయన కంఠంలో మింగకుండా కక్కకుండా అట్టబెట్టుకున్నాడు. అంచేతనే ఆయన నీలకంఠాయ.
నీలకంఠాయ.